తెదురా వైకుంఠము కానా చైన కొండ, తెటెలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ. కట్టెదురా వైకుంఠము కానా చైన కొండ, తెటలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ. వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దశ పుణ్యరాసులై ఏరులైనది కొండ. వేదములే శిలలై వెలసినది కొండ, ఏ పుణ్యరాసులై ఏరులైనది కొండ. గాదిలి బ్రహ్మాదిలో కముల కొనల కొండ, గాదిలి బ్రహ్మాదిలో కముల కొనల కొండ. శ్రీదేవుడుండేటి శేషాద్రి కొండ, కట్టెదురా వైకుంఠము కానా చైన కొండ, తెటెలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల. సర్వదేవతలు మృగజాతులై చరించి కొండ, నిర్వహించి జలధులే నిట్ట చరులైన కొండ. సర్వదేవతలు మృగజాతులై చరించి కొండ, నిర్వహించి జలదులే నిట్ట చరులైన కొండ. ఉర్వి తపసులే తరువులై నిలిచిన కొండ, ఉర్వి తపసులే తరువులై నిలిచిన కొండ. పూర్వపుటంజనాద్రి పొడవాటి కొండ, కట్టెదుర వైకుంఠము కానా చైన కొండ, తెటెలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ.
పరములు కొటారుగా ఒక్కనించి పెంచే కొండ పరగు లక్ష్మీకాంతు శోభనపు కొండ. వరములు కొటారుగా ఒక్కనించి పెంచే కొండ పరగు లక్ష్మీకాంతు శోభనపు కొండ. కురిసి సంపదలెల్ల గుహలు నిండిన కొండ, కురిసి సంపదలెల్ల గుహ నిండిన కొండ, విరివైనదిదివో శ్రీ వెంకటపు కొండ. కట్టెదురా వైకుంఠము కానా చైన కొండ, తిటెలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ. కట్టెదురా వైకుంఠము కానా చైన కొండ, తెటలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ.
బాగుందా లేదా? అరే మన కథనే అది, ఎవరి కథ కాదు. మీరు ధ్యానానికి వచ్చేదంటేనే ఈ కథ కోసం. ఆ చెప్పిన అద్భుతాలన్నీ మీ లోపల ఉన్న విషయం సాధన చేయగా చేయగా తెలుస్తుంది. రోజు 6 గంటల ధ్యానం చేయగా చేయగా నాకు 5 ఏళ్ళకు తెలిసింది. ఒక్కరోజు కూడా ధ్యానం ఆపకుండా, ఒక్క కూడా బయట తినకుండా, అనవసరమైన వ్యక్తులతో ఫోన్ మాట్లాడకుండా అలా ఉండగలిగితే కొంత ఆ అనుభూతి, ఈ తిరుమల కొండ ఎట్లా ఉంటుందో, ఆ తిరుమల తత్వం ఏందో తెలిసింది. సరిగ్గా ఈ సంకీర్తన మీకు అర్థమైతే జీవితంలో పైనుంచి భగవంతుడు కిందికి వచ్చి నీకు ఏం వరం కావాలి అంటే ఒకే ఒక మాట వస్తుంది, నీ వరాలతో నిండి ఈ కొండ లాంటి శరీరాన్ని ఇచ్చావు స్వామి, ఇంకేమిస్తావు అనే మాట వస్తుంది. నేను అలాగే ఉంటా, ప్రపంచమంతా నీ కాళ్ళ ముందర పెడతా, అక్కర్లేదని చెప్తాను. ఎందుకు? ఆ ప్రపంచాన్ని కాళ్ళ దగ్గరికి తెప్పించుకున్న శక్తి ఈ కొండలో ఉందనే విషయాన్ని నేను తెలుసుకున్నాను కాబట్టి. అర్థమైందా? అంత అద్భుతం ఈ సంకీర్తన. కట్టెదురా వైకుంఠం కానా చైనా కొండ, తిటలాయి మహిమలే తిరుమల కొండ అన్నాడు. పదే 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 తిరుమల అనే పదం ఊరికేం వాడిండా?
అరే మా లా ఆ రెండు పదాలకు అర్థం తెలిస్తే ఎవడైనా ఆ దైవమే వాడు, గుర్తుపెట్టుకో. అంటే తనువు, తీ అంటే తనువు తీయదనంగా మారిన స్థితి. సాధన చేయగా చేయగా ఒకానొక దశలో నీ నోట్లో ఊలే లాలాజలమంతా తీయటి ఉంటుంది. ఎప్పుడైతే ఆ తీయదనంలోకి వస్తుందో నువ్వు తిరుమల తత్వంలోకి మొదలైంది నీ కథ అని అర్థం. మొట్టమొదటిగా తిరుపతి వస్తుంది. అందుకే మొట్టమొదట మనం తిరుపతి వరకు చేరుకుంటాం. తర్వాత మొదలవుతుంది అంజనాద్రి కొండ నుంచి తిరుమల కథ. ఎందుకు అంజనాద్రి కొండ ముందుకు వచ్చింది, ఆంజనేయుడి కథ ఎందుకుంది అక్కడ అంటే ఆజ్ఞాచక్రం వరకు ఆంజనేయుడి కథ గుర్తుపెట్టుకోండి. శుద్ధ సాత్వికం కంప్లీట్ అయిన స్థితి అంటారు. అందుకే ఎప్పుడు వస్తావు నువ్వు తిరుమలలోకి, ఎప్పుడు స్వామివారి యొక్క మధురమైన అనుభూతి తెలుస్తుంది సాధకుడు కంటే, వాడు సంపూర్ణంగా ఆజ్ఞాచక్రం కరగడం అంటే నీలో ఉన్న జీరో అయిన స్థితి అంటారు. అందుకే తిరుమల కథ ఆంజనేయుడి దగ్గర నుంచి మొదలవుతుంది. తిరుపతి కథ ఆంజనేయుడి వరకు వస్తుంది. ఇది దాటిన వెంటనే ఇక్కడి కథ తర్వాత ఆంజనేయుడి కథ లేదు, హనుమంతుడి కథ మొదలవుతుంది. ఆంజనేయుడి కథ వేరు, హనుమంతుడి కథ వేరు. ఆజ్ఞాచక్రం వరకు ఆంజనేయుడి కథ, ఆజ్ఞాచక్రం దాటితే హనుమంతుడి కథ. అందుకే ఆయన హిమాలయాలు ఎందుకుంటాడంటే ఇది దాటిన తర్వాత ఎవరి మనసైనా చల్లదనంగా ఉంటుంది. ఈ శరీరానికి మృత్యువు లేని స్థితి వస్తుంది. డీప్ ఫ్రీజర్లో పెడితే వస్తువు ఎలా చెడిపోకుండా ఉంటుందో ఈ శరీరం అలా ఉంటుంది. మనసు మానస సరోవరమైన స్థితి అంటారు. అందుకే హనుమంతుడి కథ హిమాలయాల్లో ఎందుకుంటుంది అంటే అందుకుంటుంది. లోపట ఏం మారుతుందో, అంతర్ప్రపంచం ఎలా ఉందో, ఏ అనుభవం పొందావో దానికి నిదర్శనంగా ప్రతి గుడి ఉంది, ప్రతి గోపురం ఉంది, ప్రతి ప్రదేశం ఉంది, ప్రతి సముద్రం ఉంది. ఈ ఆషామాషి వచ్చిన ప్రదేశమా ఇది? ఆవిడ గద సాధన చేసిన శక్తి ఉంది ఇక్కడ. నేను మొట్టమొదటిసారి నన్ను పిలిచినప్పుడు ఆ గుడి దగ్గర సాధన చేస్తే ఆ లోపల నుంచి ఆ శక్తి బయటకు వచ్చింది. ఆ రోజున, ఆ రోజు చెప్పాను, నీ శక్తి ఇక్కడ పనిచేస్తుంది, ఎవరిదో కాదు. అందుకే ఎవరు వద్దన్నా కూడా అనేక రకాలుగా ఆటంకాలు వచ్చినా ఈ నిర్మాణం జరపడం వెనకాల ఆ పరమార్థం ఉంది కాబట్టి ఇది జరిగింది. ఇది ఒంటరి పోరాటం ఆవిడ. ఆవిడ మేమేమి రాలే ఆవిడ ఎంబడి. గురువుగారు కూడా పెద్ద ఇంట్రెస్ట్ చూపించలే స్టార్టింగ్లో, అయినా పట్టుపట్టింది ఆవిడ. అందుకే కొంతమందికి ఎక్కడెక్కడో ఇల్లు కట్టాలనుకుంటాం, ఒక దగ్గర ఆగిపోతాం. నేను చాలామంది వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఏదో సార్ ఎంతో ప్రయత్నం చేశాము, ఒక ఆయన ఇల్లు బాగాలేదు కొత్త ఇంట్లో పోదామని ఇంకెక్కడో కిరాయికి పోయిండు, 3 నెలలు కూడా ఉండలేదు అక్కడ. ఏదో చిరాకు ఇబ్బందులు అవన్నీ వచ్చినాయి. మళ్ళీ వచ్చి ఆ ఇంట్లోనే చెప్పాను నేను, ఇల్లు దాటకూడదయ్యా, నువ్వు సాధన చేసిన శక్తి అంతా ఇక్కడ ధ్యానానికి సంబంధించిన కార్యక్రమాలు జరుగుతాయి, ఇది ఎవడికో రెంట్కి ఇస్తే ఎనర్జీ సిస్టమ్ అంతా ఇంకొక రకంగా ఉంటుంది, ఇబ్బందుల పాలు అవుతావని చెప్పాను. అంత మట్టి పొరుగు అంత ఎక్కది. ఇబ్బందులు అయినాక అప్పుడు గుర్తుకొచ్చింది అడిగి, సార్ నువ్వు చెప్పింది కరెక్టే అని. మళ్ళీ పాతింటికి వస్తే చక్కగా ఉన్నాడు. ఇలాగే ఉంటుంది. ఎందుకు ఎవడో కేసు, ఎవడికో అడ్డం పడ్డా కేసు పడ్డది, నేను పోలేదు తొక్కల కోటని, వాడు అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేశాడు.